హాయ్ అండి. సో ఈరోజు అయితే మన పడి పూజ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. అయితే హోమం, గణపతి హోమం కూడా చేపిస్తున్నాము. నాకు సిజరా సిజర్ కావాలంటే నేను పాకెట్లో పెట్టుకున్నాను, మీకు పాకెట్లో పెట్టుకున్నాను చూడు.
హాయ్ ఫ్రెండ్స్, మమ్మ నేను మ్యాచింగ్ ఫ్రెండ్స్.
ఎస్ చూడు, మా హరిణి వస్తుంది, చాలా మంచి డ్రెస్లో ఉంటుంది ఎప్పుడు. పాపం తనకు బట్టలు లేవు.
లేవు, కొనలేదు.
అయితే హోమం కోసం ఒక స్వీట్ హోమం కోసం ఒక స్వీట్ అన్నారు.
ఆగండి, ఇది ఎవరిది? ఇది ఎవరిది? ఇది నాది, ఇది నాది, ఇది నాది.
ఎస్,
ఏం వేసుకో, నేనేం వేసుకోవాలి?
నువ్వైనా డ్రెస్ వేసుకో. అది యాక్చువల్లీ హరిణి డ్రెస్ పాపము, వర్షిత వేసుకుంది. ఇద్దరికి అవుతుంది, ఇద్దరే వేసుకోవచ్చు అనమాట. అయితే హోమం కోసం అటుకులు ప్రసాదం స్వీట్ అన్నారు. అప్పటికప్పుడు అనమాట, మాకు ముందే లేదు, అంటే మళ్ళీ వెంటనే అప్పటికప్పుడు చేస్తాము. అండ్ నెక్స్ట్ అరవన్న పాయసం అన్నారనమాట. అయితే అరవన్న పాయసం నాకు ఎలా చేయాలో తెలీదు. ఫస్ట్ అన్నాన్ని ఉడకబెట్టేసాను కుక్కర్లో పెట్టి, అలా కాదన్నారు. సో మళ్ళీ అన్నాన్ని ఫ్రై చేసి ఇదిగోండి పాకంలో వేసి చేస్తాను.
పాయసంకి ఇది ఉడకబెట్టారు చెప్పారు.
నేను చెప్తాను వినండి. సో మేము అరవన్న పాయసం కోసం బియ్యాన్ని ఉడికించి చేస్తున్నాము. ఇది స్పెషల్ అనమాట, చాలా బాగా వస్తుంది, మీరు కూడా ట్రై చేయండి.
చాలా బాగా ఫస్ట్ పొయ్యి వెలిగించు.
హాయ్ అండి, నమస్తే, welcome back to our channel G H V vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో చాలా రోజుల తర్వాత మళ్ళీ లాంగ్ లెంత్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంటే ఇప్పుడు విషయం ఏంటంటే, మా స్వామి మాలేశారు, కొండకెళ్ళి వచ్చేసారు, అయ్యప్ప స్వామి దర్శనం కూడా చాలా బాగా జరిగింది. కానీ నేను మీతో ఈ లాంగ్ లెంత్ వీడియోస్ని అయితే షేర్ చేసుకోలేదు. అయితే ఇప్పుడైతే టైం వచ్చేసింది, మీతో చాలా ముచ్చట్లే చెప్తాను. సో ఇదైతే ఎప్పటిదంటే వీడియో నవంబర్ థర్టీయత్ అనమాట, అప్పుడు చేసిన పూజ. యాక్చువల్లీ మేము ముందు ఏమనుకున్నామంటే, ఒకటేసారి మనకి టైం లేదు కాబట్టి గణపతి హోమం, నెక్స్ట్ గణపతి హోమం ఎందుకు చేస్తారంటే, మనము ఏదైనా పని స్టార్ట్ చేసినప్పుడు ఎటువంటి విఘ్నాలు కలగకుండా మనము ఈ గణపతి హోమాన్ని చేస్తామన్నమాట. ఇది చేస్తే చాలా మంచిది. సో అందుకని మేము ఈ గణపతి హోమం అదే రోజు నెక్స్ట్ డే స్వామి శబరిమలకి వెళ్ళిపోతారనమాట. సో ఇంకా అదే రోజు ఇరుముడి, పడి పూజ ఇవన్నీ చేసామన్నమాట. ఫుల్ ఇల్లంతా కూడా కొంచెం హడావిడిగా ఉంది. ఒక సైడ్ అయితే హోమం కోసం ఈ పూజారి ఒక ప్రసాదం చేయమని చెప్పారనమాట, అటుకులు ప్రసాదం. అటుకుల ప్రసాదం ఎలా అని అడిగితే మామూలుగా కిస్మిస్, బాదం, జీడిపప్పు, అటుకులు ఇవన్నీ ఫ్రై చేసి అందులో కూడా కొబ్బరి కూడా ఫ్రై చేసి ఇవన్నీ మొత్తం కలిపేయాలని చెప్పారనమాట. బెల్లాన్ని కొంచెం పాకం తీసి అందులో వేయాలని చెప్పారు. సక్సెస్ఫుల్గా అది ఈ అటుకుల ప్రసాదం బాగా వచ్చిందనమాట. తర్వాత అరవణ ప్రసాదం కూడా అడిగారనమాట. అది ఎలా చేయాలి అనేది నాకు అసలు అర్థం కాలేదు. ఫస్ట్ అయితే యూట్యూబ్ చూశాను, అందులో ఏదో తాటి బెల్లం కావాలి, నెక్స్ట్ రెడ్ రైస్ ఉంటాయి కదా మనకి శబరిమలలో ప్రసాదం మనకి ఇస్తారు, మనకి దర్శనం తర్వాత మనం తీసుకెళ్ళే బియ్యం అంటే అక్కడ పోసి మరి ఏం చేస్తారో నాకు తెలియదు అంత క్లారిటీగా. మా స్వామి అయితే ఈ ఎర్ర బియ్యాన్ని తీసుకొస్తారనమాట. సో దానితో చేస్తారు అరవన్న ప్రసాదాన్ని. సో మేమైతే మనకి క్యాజువల్గా ఆ బియ్యం మనము వండుకోము కదా, సో మా ఇంట్లో లేదు, నార్మల్ బియ్యంతోనే వండాను అనమాట. అందులోనూ తొందరగా పని తేలిపోవాలని చెప్పి ఏం చేశానంటే అన్నాన్ని వండేసి ఇంకా అందులోనే బెల్లం కరిగించి పాకం ఏదో ఏదో చేద్దామని చెప్పి అనుకున్నాం. మొత్తానికైతే అది కొంచెం ఫ్లాప్ అయ్యింది. తర్వాత మళ్ళీ ట్రై చేస్తే మళ్ళీ వచ్చిందనమాట. అరవణ ప్రసాదం ఎలా ఎలానో వచ్చింది. ప్రస్తుతానికైతే సంగతి ఏంటి అంటే మా ఇంట్లో జరిగే హోమము, నెక్స్ట్ మా స్వామి పడి పూజ ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. అయితే వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. హాయ్ చెప్పారు.
తర్వాత
అయ్యాయి కదా, అందుకే చిన్నగా అనిపిస్తుంది.
ఎంతసేపు ఉడుకుతుంది?
इसको इधर से हटाओ, गेट आउट।
ఇంట్లో ఏదైనా పూజ లేకపోతే ఏదైనా హోమం ఏదైనా జరగనివ్వండి, భలే సందడిగా నెక్స్ట్ గోల గోలగా పనులు ఎక్కువ ఇవన్నీ ఉంటాయి కదా. అయితే అది వేరే, మాది జాయింట్ ఫ్యామిలీ అయితే మా ఇంటికి ఇంక వేరే ఎవరు రానవసరం లేదనమాట. మా ఫ్యామిలీయే ఫుల్ ఎక్కువ ఉంటుంది నిండుగా. అయితే ఇక్కడ హోమంలో ఆ స్టిక్స్, హోమం కర్రలు, నెక్స్ట్ నవధాన్యాలు, ధాన్యం ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంక ఇవ అవి ఒక్కొక్కరు వచ్చి ఇంకా హోమంలో వేస్తున్నాం అనమాట. హోమం చేయడం అనేది చాలా మంచిది. ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోయి ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వస్తుంది కదా.
అందరు దండం పెట్టండి. పూర్ణ ఇది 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 టచ్ చేసుకుని దండం పెట్టండి. అది మెయిన్ దండం పెట్టండి. కంప్లీట్ అయినట్టు అన్నమాట. అదే దండం పెట్టవా ఇట్లా.
సో అక్కడ మా స్వామి ఏం చెప్తున్నారంటే పూర్ణాహుతి ఉంటుంది కదండి, మనము ఏవైతే ఈ హోమం చేసినవన్నీ ఉంటాయో అవన్నీ ఒక రెడ్ క్లాత్లో కట్టి దాన్ని హోమంలో వేసి కాలుస్తారనమాట. సో అది మెయిన్. సో దాని గురించి మా స్వామి చెప్తున్నారు. దాన్ని అందరూ టచ్ చేసిన తర్వాత ఎవరైతే హోమం దగ్గర కూర్చుంటారో వాళ్ళు ఆ పూర్ణాహుతిని హోమంలో వేసేస్తారనమాట. సో అక్కడతో మనకి హోమం అంతా అక్కడ కంప్లీట్ అయినట్టు అనమాట.
సో హోమం అయితే అయిపోయిందనమాట. అంటే ఈ హోమము ఎర్లీ మార్నింగ్ మేము సెవెన్కి అట్లా స్టార్ట్ చేసాము. ఇంకా హోమము అదంతా అయ్యేటప్పటికి నైన్ అట్లా అయిపోయిందనమాట. ఎగ్జాక్ట్గా టైం అయితే గుర్తులేదనమాట. ఇంకా అదంతా అయిన తర్వాత కింద పడిపో పడి పూజ కోసం ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇంకా అక్కడ పడి కోసం కొంతమంది స్వాములు హెల్ప్ చేస్తున్నారు అనమాట. ఇక్కడైతే కొంతమంది స్వాములు, అంటే ఈ స్వామి వచ్చేసి ఒక వెరైటీగా పూజ చేస్తారు, కొంచెం వెరైటీగా ఉంటుందన్నమాట ఆ పూజ అంతా కూడా. అండ్ అంటే కర్ణాటక అంటే కాంతారాలాగా అనిపిస్తుంది అనమాట. సో మొత్తానికైతే పూజ అంతా అయిపోయింది.
అందుకోకండి, అందుకోకు.
సో హోమం అయితే అయిపోయిందండి. చాలా మంచిగా అనిపించింది. ఆ పొగ ఇల్లంతా స్ప్రెడ్ అవ్వడం నాకైతే బాగా నచ్చిందనమాట. అయితే ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ అవుతుంది. నెక్స్ట్ వ్లాగ్ వచ్చేసి పడి పూజ ఇవన్నీ ఉంటాయి, మా స్వామి ఇరుముడి ఇవన్నీ ఉంటాయి. కంటిన్యూగా చూడండి, మీకు నచ్చుతుంది. అండ్ ఈ వీడియో ఈ వ్లాగ్ నచ్చితే లైక్ కొట్టడం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది, ఏం సంగతి అనేది ఒక చిన్న కామెంట్ చేసి చెప్పేసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.
ఏ భవాని హాయ్ చెప్పు కొంచెం. Thank you.